Hello friends, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ partner మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో చెప్తాను. లవ్ రీడింగ్ చేయబోతున్నాను. చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ partner ఈరోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన మనసులో తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఫీలింగ్స్ ఉన్నాయో చూస్తాం. What is your partner present situation? Please angels give me accurate reading for all signs. What is your partner present situation? మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈరోజు మీ partner చాలా ట్రెడిషనల్గా ఉన్నారు. అంటే టెంపుల్కి వెళ్ళడం, ఈరోజు శివరాత్రి కదా, మీ partner టెంపుల్కి వెళ్తున్నారు, ఫాస్టింగ్ ఉన్నారు, జాగారం చేస్తారు, అలాగా చాలా ట్రెడిషనల్ వేలో ఉన్నారు మీ partner. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు. అండ్ తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నారు. ఎవరన్నా మనకి హెల్ప్ చేస్తే బాగుండు, ఎలాగన్నా మీ ఇద్దరిని కలిపితే బాగుండు అని మీ partner అనుకుంటున్నారు. మీ partner ఫోకస్ అంతా మీ మీదే ఉంది, మీ గురించి ఆలోచిస్తున్నారు twenty four into seven. And తనకు క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీరు తనని ప్రేమిస్తున్నారా లేదా ఒక అని ఒక క్లారిటీ కావాలనుకుంటా ఉన్నారు. అండ్ తన వర్క్లో ఫోకస్గా ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ partner బాగా వర్క్ హాలిక్ అయి ఉండొచ్చు, అంటే వాళ్ళకి పని చేస్తే కానీ తినబుద్ధి కాదనమాట, అలాంటి టైప్ అయి ఉండొచ్చు. అండ్ మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. మీరు ఎంత ప్రేమిస్తే అంత ప్రేమ మీకు రిటర్న్ రావాలనుకుంటున్నారు. అండ్ మీ partner admire చేస్తున్నారు. మీ partner స్కిల్స్ చూసి చాలా వండర్గా ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ మీ partner మీ లైఫ్లో ఉండాలని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. చాలా పాజిటివ్గా ఉన్నారు. మీ partner మీకే సొంతం అనుకుంటా ఉన్నారు. మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు వచ్చి కొంచెం మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, కానీ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని ఇద్దరు అనుకుంటా ఉన్నారు. ఆప్టిమిస్టిక్గా ఉన్నారు, అంటే ఫ్యూచర్లో ఎప్పటికైనా మనం కలుసుకుంటామన్న నమ్మకంతో ఉన్నారు ఇద్దరు. ఇప్పుడు క్లారిఫికేషన్ కార్డ్స్ మీ partner. మీ partner వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అండ్ క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు. మీతో ఏం షేర్ చేసుకోవటం లేదు, కానీ మీతో న్యూ బిగినింగ్ కావాలని కోరుకుంటున్నారు. తన లైఫ్లో ఒక టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయింది, ఇప్పుడు ఫ్రెష్గా న్యూ బిగినింగ్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. And one more card, action తీసుకోవాలనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ క్లారిఫికేషన్ కార్డ్స్, మీరు మీ ఫ్రెండ్స్తో బాగా, అంటే మీరేమనుకుంటున్నారు, మీరు ఎంజాయ్ చేస్తున్నారు మీ ఫ్రెండ్స్తో, కానీ మనసులో మీకు మీ partner లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో అని ఒక ఆలోచన ఉంది మీకు. అండ్ మీ partner ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ partner మీ దగ్గర ఉంటే సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతారు, మీకు ఒక ఎనర్జీ వస్తుంది, బూస్టప్ అవుతారు మీరు మీ partner మీ దగ్గరికి వచ్చేసారంటే. మీ partner past, present, future.
మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ partner పాస్ట్లో ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు, చాలా షార్ప్గా ఉండారు. ప్రజెంట్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అండ్ ఫ్యూచర్లో ఎక్కడో జాలీ ట్రిప్ వెళ్ళాలనుకుంటున్నారు, మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు. మీరు పాస్ట్లో రిస్క్ తీసుకొని ఈ రిలేషన్షిప్ కోసం ఏమైనా చేయాలనుకున్నారు. ప్రజెంట్ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. ఫ్యూచర్లో ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమో అని అనుకుంటారు. ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది మీలో. ఇక్కడ మీ partner మూవ్ ఆన్ అయిపోతున్నారు, మీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఓకే, మీ partner ఎక్కడికి మూవ్ ఆన్ అవుతున్నారు? ఏదో ఒక మనసులో బాధపడతా ఉన్నారు. ఓకే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలి అని ఉంది, కానీ అది చెప్పేదానికి ధైర్యం చాలటం లేదు మీ partnerకి. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా తెలియటం లేదు. ఇక్కడ మూవ్ ఆన్ అయ్యేది ఎక్కడో జాలీ ట్రిప్కి వెళ్తున్నారు, అది వదిలేసేయండి. కానీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు ప్రపోజ్ చేయాలని ఉంది మీ partnerకి, కానీ భయపడతా ఉన్నారు, చెప్పేదానికి భయపడతా ఉన్నారు. అంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారా అనేది తెలియటం లేదు మీ partnerకి. తన మనసులోది బయట చెప్పేదానికి బయట బాధపడుతున్నారు. తన మనసులో ఉండేది ఇది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని తన మనసులో ఉంది, అది చెప్పేదానికి భయపడుతున్నారు. మీకు ఇక్కడ ఏం ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది? మీరు మీ partnerతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. అండ్ మీ partnerకి మీ ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. అంటే అది చాలా డీప్ లెవెల్ అనుకుంటున్నారు. పైకి భయపడుతున్నారు, ఈ రిలేషన్షిప్ ఎక్కడ ఎండ్ అయిపోతుంది అని భయపడుతున్నారు. కానీ మనసులో మీ partnerని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీ ప్రేమను తనకి ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, మీ partner ప్రెసెంట్ మూమెంట్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? మీ partner ప్రెసెంట్ మూమెంట్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఎస్, ప్రేమిస్తున్నారు, కానీ చెప్పడం లేదు. తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీ partner మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? ఎస్, చేస్తారు. నిర్ణయం తీసేసుకున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి నిర్ణయం తీసేసుకున్నారు. ఎన్ని రోజుల్లో మీ partner మీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు? నైన్ నెంబర్ వచ్చింది. నైన్ అవర్స్ కావచ్చు, నైన్ డేస్ కావచ్చు. Nine hours, nine days or nine వీక్స్లో me partner దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయండి. మీ partnerకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయండి. నా partner నా లైఫ్లోకి వచ్చేసారు, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పండి. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది మీ ఇద్దరికి. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ రిలేషన్షిప్కి చూస్తాం. మీ partnerకి మీ partnerకి అటాచ్మెంట్, మీరంటే ఇష్టం ఉంది కానీ లేనట్లు మాస్క్ వేసుకో ఉన్నారు. మీరు చాలా స్ట్రెంత్ అయిపోయారు. మీరు మీ partnerని చేసి చేయటం లేదు. మీరు సైకలాజికల్గా స్ట్రెంత్ అయిపోయారు, ఫిజికల్గా స్ట్రెంత్ వస్తారు. ఎక్కడికి పోతారంటే మీ ప్రేమ నిజాయితీగా ఉంటే మీ partner ఎక్కడికి పోలేరు, వచ్చేస్తారు. అంటే ఒక గాలం వేసినట్టే అనమాట. ఎక్కడికి పోయినా మీ పక్క వాళ్ళ మనసు లాగేస్తూ ఉంటుంది. అలాగా మీరు చాలా స్ట్రెంత్ అవుతున్నారు, స్ట్రెంత్ అయిపోయారు, ఆల్రెడీ స్ట్రెంత్ అయిపోయారు. మీ partnerని చేసి చేయటం లేదు. మీ partner ఎక్కడికి వెళ్ళరు, మీ దగ్గరికే వస్తారన్న నమ్మకం మీకుంది. ఓకే, అండ్ మీ లవ్ లైఫ్ ఎలాంటిదో చూస్తాం, వేరే కార్డ్స్లో చూస్తాం. మీ లవ్ లైఫ్ ఎలాంటిది? Stay optimistic. ఎప్పుడు మనం పాజిటివ్గా థింక్ చేస్తూ ఉండి మన నమ్మకం పెట్టుకున్నామంటే యూనివర్స్ మీద, యూనివర్స్ తప్పకుండా వెరీ సూన్ చాలా త్వరలో మీ పార్ట్నర్ని మీ దగ్గరికి సెండ్ చేస్తుంది. ఇద్దరికి రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఒకరి మీద ఒకరికి ట్రస్ట్, నమ్మకము ఉంది. మీ పార్ట్నర్కి మీ మీద నమ్మకం ఉంది, మీకు మీ partner మీద నమ్మకం ఉంది. అండ్ స్పిరిట్ స్పిరిట్ గైడ్స్ అంటే యానిమల్ స్పిరిట్ ఏం చెప్తుందో చూస్తాం. Take time out, learn from the past. Me past నుంచి లెసన్స్ నేర్చుకోండి. And be here now. గ్రౌండెడ్గా ఉండండి, ఊహల్లో విహరించొద్దు ఎక్కువ. And let spirit be your guide. Animal spirit, angel స్పిరిట్స్ని మీకు గైడ్ చేసేదానికి ఇన్వైట్ చేయండి. There is always enough. మనం ఎప్పుడు మనకున్న దాంతో తృప్తి పడుతూ ఉండాలి. ఓవర్కమ్ ఎనీ ఆబ్స్టికల్స్. మీకు వచ్చే ఆబ్స్టికల్స్నంతా మీరు ఓవర్కమ్ చేసేస్తారు. ఓకే, నో your worth. మీ విలువ తెలుసుకోండి. అంటే ఓవర్గా మీ పార్ట్నర్కి ఇంపార్టెంట్ ఇవ్వకండి, మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోండి ఫస్ట్. అప్పుడే మీ partner మీకు అట్రాక్ట్ అవుతారు. మీరు వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తున్నారంటే వీళ్ళు ఎక్కడికి పోతారులే అన్న ఒక తేలిక భావం ఉంటుంది. అదే మీకు మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకొని లైఫ్లో మీరు బాగా డెవలప్ అవుతూ ఉండారంటే మీ పార్ట్నర్కి ఒక భయం వస్తుంది, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, సంథింగ్ సంథింగ్ స్పెషల్ అని మీ partner అనుకుంటారు. అప్పుడు మీకు అట్రాక్ట్ అవుతారు. ఓకేనా? మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయండి, ఇంకా మీకు మీరు ఇంపార్టెంట్ ఇవ్వండి. అప్పుడే మీరు ఒక మ్యాగ్నెట్ అవుతారు, లవ్ మ్యాగ్నెట్ అవుతారు, మీ partner మీకు అట్రాక్ట్ అవుతారు. ఓకేనా? మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ partner మేషరాశి నుంచి మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ partner మేషరాశి అయితే నో, ఈ రిలేషన్షిప్ వద్దనుకునేశారు. మీ partner వృషభ రాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మేబీ తన ఫ్రెండ్స్తో లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. మీ partner మిథున రాశి అయితే ఫ్రీగా ఉన్నారు, ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు. మీ partner కర్కాటక రాశి అయితే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు, తనలో ఒక గాఢమైన మార్పు వస్తూ ఉంది. మీ partner సింహరాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మీ partner కన్యా రాశి అయితే ట్రాప్ ఫీల్ అయినట్లుగా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి మీ పార్ట్నర్కి. మీ partner తులారాశి అయితే వాళ్ళ పెద్దల అడ్వైస్ తీసుకుంటున్నారు. మీ partner వృశ్చిక రాశి అయితే తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తున్నారు. మీ partner ధనుసు రాశి అయితే మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ partner మకర రాశి అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. మీ partner కుంభరాశి అయితే స్టక్ అయిపోయినారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ partner మీనరాశి అయితే హార్ట్ బ్రేక్ అయింది మీ partnerకి, ఏదో ఒక విషయంగా హార్ట్ బ్రేక్ అయింది, బాధపడతా ఉన్నారు. మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, మేబీ తెలీదు, ఎందుకో ఒక బాధపడుతున్నారు, ఎవరి వల్ల బాధపడతా ఉన్నారు మీ partner. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.